హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం మైసూర్లో ఉన్నటువంటి చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మార్నింగ్ నైన్ ఏఎం ఉంది. నైన్ ఏఎంకే క్రౌడ్ అయితే చాలా ఫుల్గా ఉంది. ఒకసారి టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఒకప్పుడు ఈ ఊరిని మహిషాసురుడు అనే రాక్షసుడు పరిపాలించేవాడు. అందువలనే ఈ ఊరిని మహిషాసుర అనేవాళ్ళు. కాలక్రమేణా మహిషాసుర కాస్త మైసూరుగా పిలిచి పిలువబడుతుంది. అమ్మవారు మహిషాసురుని చంపిన తర్వాత ఈ కొండపైన కొలువైనారు. ఇప్పుడు షార్ట్గా ఈ కథ గురించి మనం తెలుసుకుందాం, అమ్మవారు మహిషాసురుని ఎందుకు చంపవలసి వచ్చింది అని. మహిషాసురుడు అనే రాక్షసుడు తనకు చావు లేకుండా ఉండటం కోసం అడవిలో ఘోరమైన తపస్సు చేస్తాడు. తన తపస్సుకు పెంచిన విష్ణువు ప్రత్యక్షమై నీకేం వరము కావాలో కోరుకోమంటే నాకు చావు లేకుండా వరం కావాలి అని కోరుకుంటాడు. దానికి విష్ణువు చావు లేకుండా వరం తప్ప ఇంకే వరమైనా కోరుకో అంటారు. అప్పుడు మహిషాసురుడు ఆడవాళ్ళతో నేను యుద్ధం చేయగలను, గెలవగలను, మగవాళ్ళ చేతిలో నాకు చావు లేకుండా ఇవ్వు అని చెప్పి కోరుతాడు. దానికి విష్ణువు సరే అని మగవాళ్ళ చేతిలో చావు లేకుండా వరం ఇస్తాడు. అప్పుడు మహిషాసురుడు సకల దేవుళ్ళతో యుద్ధం చేసి అందరినీ భయపెడతాడు. అప్పుడు ప్రతి అందరు దేవుళ్ళు అయితే భయపడిపోయి ఇక విష్ణువు దగ్గరకు వచ్చి వేడుకుంటారు, స్వామి నువ్వు ఈ వరం ఇచ్చావు కాబట్టి అందరి దేవుళ్ళను కూడా చంపి చంపడానికి వస్తున్నాడు, భయపెడుతున్నాడు, కాబట్టి ఏదో ఒకటి చెయ్యంటే అప్పుడు విష్ణువు ఆలోచించి విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు కలిపి ఒక ఆ లేడీ వేషం అంటే ఇప్పుడు ఉన్నటువంటి అమ్మవారి ఒక అమ్మవారి అవతారం ఎత్తి ఈ మహిషాసురుని పైన యుద్ధం చేసి ఈ మహిషాసురుని సంహరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ అమ్మవారి చేతిలో అన్ని ఆయుధాలు ఉంటాయి. ఖడ్గం అయితే కావచ్చు, శూలం అయితే కావచ్చు, శంఖం అని. ఎందుకంటే సకల దేవతల వాడి అన్ని ఆయుధాలను ఉపయోగించి ఈ మహిషాసురుని రాక్షసుని చంపడం జరుగుతుంది. మహిషాసురుని రాక్షసు అంత బలవంతుడు కాబట్టి. తరువాత అమ్మవారు ఈ కొండపైనే కొలువు ఉండటం జరిగేది. ఇది షార్ట్గా చాముండేశ్వరి అమ్మవారి ఇక్కడ కొలువు ఉండటానికి కారణాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.